Shri Varahi మాత్రే నమః. శ్రీ Varahi దుర్గా ద్విశక్తి పీఠమునందు ఈ నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు అన్నదానం నిర్వహించు భక్తుల పేర్లు: ఆస్ట్రేలియా వాస్తవ్యులు సునీల్ కుమార్ గారు, ధర్మపత్ని శ్రీ దివ్య గారు. వీళ్ళందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని, వీరు చేసే ప్రతి పనిలోనూ అమ్మవారు తోడుగా ఉండాలని, వీరి కుటుంబ సభ్యులు చేసే ప్రతి పనిలోనూ అమ్మవారు తోడుగా ఉండి ముందుకు నడిపించాలని మనసారా కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సుఖీభవ సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి అన్నదానంలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకుని అమ్మ కృపకు పాత్రలు కావాలని మనసారా కోరుకుంటూ శ్రీ Varahi మాత్రే నమః.